ఏపీలో కొత్తగా పెన్షన్లు కావాలంటే మాత్రం తప్పనిసరిగా మీరు దరఖాస్తు చేసుకోవాలంటే ఈ ఐదు అర్హతలు ఉంటేనే దరఖాస్తు చేసుకోవడానికి వీలుంటుంది. లేకపోతే మాత్రం మీ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేస్తారనమాట. ఆ ఐదు అర్హతలు ఏంటి, అదేవిధంగా ఈ పెన్షన్ పొందాలంటే తప్పకుండా మనం చేయాల్సిన కొన్ని రూల్స్ ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి, వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయవచ్చు. ఇక ఆంధ్రప్రదేశ్లో జూలై ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ అనేది పెంపు చేసిన పెన్షన్తో పాటు అందరికీ అందించడం జరిగింది. దాదాపుగా అరవై ఐదు లక్షలకు పైగా పెన్షన్దారులందరికీ కూడా ఈ డబ్బులు అనేవి అందాయి. సో ఇదంతా కూడా మనం చూసాం. దాదాపు ఒక్క రోజులోనే తొంభై ఐదు శాతం పెన్షన్ పంపిణీ అనేది పూర్తయింది. సచివాలయ ఉద్యోగులు, ఇతర సిబ్బంది ద్వారా మనకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే పూర్తి చేసిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడంతా కూడా ఇప్పుడు పెన్షన్ పంపిణీ చేసిన దాని గురించి కాదు, కొత్తగా ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి చూద్దాం. అయితే ఎవరైతే పెన్షన్దారుడు అంటే గతంలో చూస్తే ఎస్సీ ఎస్టీలకు యాభై వయసు ఉంటే చాలు, వాళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే మంజూరు చేసింది. ఇప్పుడు కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత యాభై సంవత్సరాలకే బీసీలకు కూడా పెన్షన్ అనేది అందిస్తామంటూ ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. దానికి సంబంధించి కూడా మనకి తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు అయితే చేసి ఉన్నారు. సో ఆ పెన్షన్ దానికి కూడా ఎవరైతే బీసీలు ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే అర్హులు. ఇక ఆ పెన్షన్దారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ వాసే ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ అనేది అందుతుంది. సో ఇదివరకు ఇట్లాగా మూడు వేల రూపాయలు కాదండి పెన్షను, నాలుగు వేల రూపాయలకైతే పెంపు చేశారు. అంటే ఇప్పుడు ఒకవేళ మీరు పెన్షన్ అనేది ఈ నెలలో తీసుకోలేదు, లేదా వచ్చే నెలలో తీసుకోలేదు, అలా మీరు మూడు నెలల పెన్షన్ అనేది కూడా ఒకేసారి తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఎవరైనా కానీ పెన్షన్ మీరు తీసుకోలేదు అనే అనుమానం ఉంటే మాత్రం మీకు రెండు మూడు నెలల పెన్షన్ కలిపి కూడా ఒకసారి అయితే ఇస్తారు. కొంతమంది వేరే కారణాల చేత వేరే ఊళ్ళలో బతుకుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ అవసరాన్ని నిమిత్తం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కొత్త పెన్షన్ ఎవరైతే ఆ దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా పెన్షన్ అప్లికేషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పెన్షన్ అప్లికేషన్ అనేది మీ దగ్గరలో ఉండే జిరాక్స్ సెంటర్లో కానీ లేదా మీ సేవా కేంద్రాలు కానీ సచివాలయాల్లో కానీ ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ పెన్షన్ దరఖాస్తు అనేది తీసుకోండి, అప్లికేషన్ ఫారం. అదేవిధంగా కింద నేను లింక్ కూడా ఇస్తాను, ఆ అప్లికేషన్ కూడా మీరు తీసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ పెన్షన్దారు ఉంటాడో అతని యొక్క ఫోటో అనేది కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇక దాంతోపాటు ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసి ఉండాలి. దాంతోపాటు ఆంధ్రప్రదేశ్లో మీరు ఉంటున్నట్లు ఓటు హక్కు కార్డు కూడా కంపల్సరీగా అయితే ఉండవలసి ఉంటుంది. ఇవి రెండు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇవి రెండు మీరు జాగ్రత్తగా చూసుకోండి. దాని తర్వాత ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరూ కూడా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారో వాళ్ళు తప్పనిసరిగా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళకి మాత్రం మినహాయింపు అయితే లేదు. ఎస్సీ ఎస్టీలు బీసీలు అయితే మాత్రం కులం ధృవీకరణ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. ఇక దాంతోపాటు రేషన్ కార్డు కంపల్సరీగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ ఎంఆర్ఓ ఆఫీసుల దగ్గర నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మీ సచివాలయంలో కానీ మీ సేవా కేంద్రాల ద్వారా కానీ దరఖాస్తు అయితే చేసుకుని ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది పొందవచ్చు. సో ఇవన్నీ తీసుకుని సచివాలయంలో అయితే అప్లికేషన్ రిలీజ్ చేస్తారు. అప్పుడైతే మీరు అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఏమి డాక్యుమెంట్స్ కావాలో, ఏమి అర్హతలో ఇప్పుడు చెప్తాను చూడండి. ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే మాత్రం తప్పనిసరిగా యాభై సంవత్సరాలు అయితే ఉండాలి. అప్పుడే మీకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అర్హత. ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్ అనేది తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ నివాసితుడే ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉండాలి. ఇక రేషన్ కార్డు అయితే ఉండాలి. రేషన్ కార్డు లేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా రేషన్ కార్డులో ఆధార్ కార్డు లింక్ ఉండాలి. ఇక ఎస్సీ ఎస్టీ బీసీలు ఎవరైతే ఉంటారో వీళ్ళు కులం ధృవీకరణ సర్టిఫికేట్ అనేది ఎంఆర్ఓ దగ్గర మీ సేవా కేంద్రాల నుంచి మీరు అప్లై చేసుకుని ఎంఆర్ఓ దగ్గర నుంచి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇక అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వీళ్ళు సదరం సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్స్ అనేవి విడుదల చేస్తూ ఉంటుంది. ప్రజెంట్ అయితే స్లాట్స్ అనేవి రన్ అవుతున్నాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలకు సంబంధించి అప్లై చేసుకోండి. ఇక ఓటు కార్డు కూడా కంపల్సరీగా ఉండాలి. ఓటు కార్డు అనేది మీరు గతంలో ఏదైతే పాత ఉంటుందో దాని స్థానంలో కొత్త తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫోన్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. ఫోన్ నెంబర్ అనేది కూడా మీకు పనిచేస్తూ ఉండాలి. ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి తప్పనిసరిగా లింక్ అయి ఉండాలి. దాంతోపాటు బ్యాంక్ కూడా లింక్ అయి ఉండాలి. ఇక ఆధార్ అప్డేట్ హిస్టరీ అని ఉంటుంది. మీరు ఆధార్ కార్డులో వయస్సు మార్పులు చేర్పులు చేస్తే మాత్రం మీరు ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అనర్హులు. అందుకోసమే ఆధార్ హిస్టరీ అనేది తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆధార్ హిస్టరీ. ఇక కరెంటు బిల్లు స్టేట్మెంట్ అనేది కావాల్సి ఉంటుంది. గడిచిన ఆరు నెలల్లో మీరు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ వాడుతున్నట్లయితే అటువంటి వారు కూడా పెన్షన్కి అర్హత లేదండి.